కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
తిరుపతి, చింతించకు. ఈ బాధలు నిన్నేమీ చేయలేవు. నిన్ను బాధించిన ఈ సంసారం నరక బాధలకు గురైపోతుంది. నిన్ను తెలియని ఈ గ్రామవాసులు కరువు కాటకాలతో తల్లడిల్లగలరమ్మా. నిన్ను త్వరలోనే నాలో ఐక్యం చేసుకోబోతున్నానమ్మా. అవనిపై వెలసిన అవనిపై వెలసిన మహాపతివ్రతలందు మణిపూసవౌదువో మహితమూర్తి. భగవంతుడైన నీ భక్తి తత్వమునకు కట్టుబడి పోవలే కరుణతోడ. నీ భక్తి తెలియక నిన్ను గుర్తించని మానవుల్ ఇక్కట్లు పాలుగారే. నీలోపనిందలు నీ పైన మోపిన పాపాత్ములెల్లరున్ పతనమవ్వరే, పాపాత్ములెల్లరున్ పతనమవ్వరే. ఘోర నరకంబు సంసార భారమంచు దుఃఖమందకు సాధ్వి దురితములకు. మాయలో మునిగిపోవకు ఈ అవని పైన జీవితము జీవితము ఉద్భుతం పంచు తెలియుమమ్మా. ఆ ఆ.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.